శ్రీమాత్రే నమః. సెప్టెంబర్ ఇరవై రెండు నుండి దసరా నవరాత్రులు ప్రారంభం. దుర్గమ్మ పూజకు తెలుసుకోవలసిన విషయాలు. ఈ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై రెండు నుండి దసరా నవరాత్రులు ప్రారంభమై అక్టోబర్ రెండో తేదీ వరకు ఈ సంవత్సరం వచ్చే శరన్నవరాత్రులు చాలా విశేషమైనవని చెప్పవచ్చు. ఎందుకంటే ప్రతి సంవత్సరం ఈ దసరా నవరాత్రులు పది రోజుల పాటు అమ్మవారిని పూజిస్తారు. కానీ ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మాత్రం పదకొండు రోజుల పాటు శరన్నవరాత్రులు జరగబోతున్నాయి. దసరా నవరాత్రుల విశేషాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి జై దుర్గా భవానీ అని కామెంట్ చేయండి. ఈ సంవత్సరం తిథి వృద్ధి చెందటంతో దసరా శరన్నవరాత్రులను పదకొండు రోజుల పాటు నిర్వహిస్తున్నారు. ప్రతి సంవత్సరం అమ్మవారికి పది అలంకారాలు ఉంటాయి. కానీ ఈ సంవత్సరం మాత్రం పదకొండు అలంకారాలతో ammavaru దర్శనం ఇవ్వబోతున్నారు. దసరా నవరాత్రులు వచ్చేలోపు ఇల్లంతా శుభ్రం చేసుకోండి. ఇంట్లో ఉన్న పాత వస్తువులన్నీ బయటపడేయండి. ఈ నవరాత్రులు పదకొండు రోజుల పాటు అమ్మవారిని పూజించాలంటే పెద్ద ఆర్భాటం ఏమీ అవసరం లేదు. ప్రతిరోజు ఎలా అయితే పూజ చేసుకుంటారో అలాగే అమ్మవారిని పూజించవచ్చు. కానీ కొన్ని చిన్న చిన్న నియమాలను పాటించాలి. ముందుగా ఈ దసరా నవరాత్రులు వచ్చేలోపు దుర్గా అమ్మవారి చిత్రపటాన్ని తెచ్చుకొని మీ పూజా గదిలో పెట్టుకోండి. ఇక ఆ దుర్గమ్మ మీ ఇంట్లో కొలువైనట్టే. దుర్గమ్మ ఫోటోని పూజా గదిలో పెట్టి చక్కగా దీపారాధన చేసుకోండి. అమ్మవారి అనుగ్రహం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. ఈ దసరా నవరాత్రుల్లో పదకొండు రోజులు ప్రతిరోజు పూజ చేయాలనే నియమం ఏమీ లేదు. ఈ పదకొండు రోజుల్లో మీకు కుదిరినన్ని రోజులు అమ్మవారిని పూజించండి. ఇక మీకు పట్టిందల్లా బంగారమే. ఈ నవరాత్రులు ప్రారంభమైన ఒకటవ రోజున అంటే సెప్టెంబర్ ఇరవై రెండు నుండి అక్టోబర్ రెండు వరకు మీ ఇంటి గుమ్మం ముందు తప్పనిసరిగా స్వస్తిక్ గుర్తును ఉండాలి. కాబట్టి మీ ఇంటి ప్రధాన ద్వారం పైన గంధంతో స్వస్తిక్ గుర్తును వేసుకోండి. స్వస్తిక్ గుర్తు వేసుకుంటే దుర్గమ్మ చల్లని చూపు మీ ఇంటిపై పడి మీ ఇల్లంతా కాసుల వర్షంతో నిండిపోతుంది. అయితే ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన అతి ముఖ్యమైన విషయం ఏమిటంటే ఈ నవరాత్రులు పదకొండు రోజులు మీ పూజా గదిలో కలశం ప్రతిష్ఠించి అమ్మవారిని పూజిస్తే చాలా మంచిది. సెప్టెంబర్ ఇరవై రెండు నవరాత్రులు మొదటి రోజున మీ పూజా గదిలో కలశం ఏర్పాటు చేసుకొని నవరాత్రులు చివరి రోజున అనగా అక్టోబర్ రెండు దసరా రోజున ఇంట్లో పూజ చేసి కలశాన్ని కదిలించవచ్చు. ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి తిథి వృద్ధి అవుతుంది. ఇంతకు ముందు రెండు వేల పదహారు సంవత్సరంలో కూడా పదకొండు రోజుల పాటు అమ్మవారిని అలంకరించారు. ఇప్పుడు మళ్ళీ పది సంవత్సరాల తర్వాత ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో పదకొండు రోజుల పాటు అమ్మవారి దర్శనం ఇవ్వబోతున్నారు. కాబట్టి ఈ సంవత్సరంలో వచ్చే దసరా నవరాత్రులు చాలా విశేషం అని చెప్పవచ్చు. మళ్ళీ ఇలాంటి నవరాత్రులు రావటానికి ఎన్నో సంవత్సరాల వరకు ఎదురు చూడాల్సిందే. ఇది పదకొండు రోజుల పాటు ఒక్కో రోజున ఒక్కొక్క అలంకారంతో ammavaru పూజింపబడుతుంది. పదకొండు రోజులు అమ్మవారి అవతారాలు, ఏ నైవేద్యాలు సమర్పించాలి, ఏ పూలతో పూజించాలి, దైవ మంత్రాల గురించి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తెలుసుకోవాలి. ఈ పదకొండు రోజులు ఎవరైతే అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో అలాంటి ఇళ్లపై అమ్మవారి కటాక్షం ఎల్లవేళలా ఉంటుంది. పదకొండు రోజులు పూజ చేయటం కుదరకపోతే కనీసం దుర్గాదేవిని స్మరించుకున్నా సరే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. అక్టోబర్ రెండవ తేదీన గురువారం నాడు dasara పండుగ వచ్చింది. అక్టోబర్ రెండు ఉదయం ఏడున్నర నుండి పది గంటల వరకు అత్యంత శుభముహూర్తం ఉంది. ఈ సమయంలో అమ్మవారిని పూజిస్తే మీ పూజకు రెట్టింపు పుణ్యఫలితం కలుగుతుంది. ఈ dasara పండుగ రోజున రాజరాజేశ్వరి రూపంలో ammavaru దర్శనమిస్తారు. అయితే ఈ dasara పండుగ రోజున జమ్మి చెట్టులో రాజరాజేశ్వరి రూపంలో ammavaru కొలువై ఉంటారట. కాబట్టి dasara పండుగ రోజున ప్రతి ఒక్కరూ జమ్మి చెట్టును పూజించాలి. అప్పుడే అమ్మవారి కటాక్షం సంపూర్ణంగా కలుగుతుంది. అయితే అక్టోబర్ రెండో తేదీ dasara పండుగ నాడు సాయంత్రం ఐదు గంటల నుండి ఏడు గంటల మధ్యలో ఖచ్చితంగా జమ్మి చెట్టును పూజించాలి. జమ్మి చెట్టు కింద నెయ్యి దీపం వెలిగించి జమ్మి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే అమ్మవారి కృపా కటాక్షాలతో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక వెంటనే నెరవేరాలంటే ఒక తెల్లని కాగితం పైన మీ కోరికను రాసి ఆ చీటిని జమ్మి చెట్టుకు కట్టండి. తద్వారా మీ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ఈ dasara పండుగ రోజున జమ్మి చెట్టును బంగారంతో పోలుస్తారు. కాబట్టి జమ్మి ఆకులను మీ ఇంటికి తెచ్చుకుని మీ బీరువాలో పెట్టుకోండి. విపరీతమైన ధనలాభం కలిసి వస్తుంది. ముఖ్యంగా ఈ vijayadasami పండుగ నాడు మీ ఇంట్లో ఉన్న వాహనాలకు ఖచ్చితంగా పూజ చేయించుకోవాలి. కొత్త వాహనాలకైనా లేదా పాత వాహనాలకైనా సరే ఈ dasara పండుగ రోజున వాహన పూజ చేయించుకుంటే రాబోయే రోజుల్లో ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. ఈ dasara పండుగ రోజున అత్యంత శుభకరమైన విజయ ముహూర్తం ఏర్పడబోతుంది. విజయ ముహూర్తం అంటే ఈ సమయంలో ఏ మంచి పని ప్రారంభించినా ఖచ్చితంగా విజయాలు సాధిస్తారు. పాల సముద్రాన్ని మదించినప్పుడు అమృతం ఉద్భవించిన ముహూర్తమే ఈ విజయ ముహూర్తం. కాబట్టి ఇంతటి శక్తివంతమైన విజయ ముహూర్తం అక్టోబర్ రెండో తేదీన dasara పండుగ నాడు మధ్యాహ్నం ఒకటి యాభై నిమిషాల నుండి రెండు ముప్పై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది. ఈ సమయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి. ఇంతటి అద్భుతమైన అమృత గడియలను అస్సలు వదులుకోకండి. ఈ విజయ ముహూర్తంలో కొత్త వ్యాపారాలు ప్రారంభించడం, కొత్త వస్తువులు కొనటం, మంచి పనులు చేయటం, ఇలా ఏ మంచి కార్యక్రమం చేసినా ఖచ్చితంగా విజయాలు సాధిస్తారు. అదేవిధంగా ఈ dasara పండుగ నాడు పాలపిట్ట కనిపిస్తే చాలా మంచిదని అంటారు. ఈ dasara పండుగ రోజున ఎవరికైతే పాలపిట్ట కనిపిస్తుందో అలాంటి వారికి విపరీతమైన అదృష్టం వచ్చి త్వరగా ధనవంతులవుతారని నమ్మకం.
సెప్టెంబర్ ఇరవై రెండు నుండి అక్టోబర్ రెండవ తేదీ వరకు మొత్తం పదకొండు రోజులు ఏ రోజున ఏ అమ్మవారిని పూజించాలో ఇప్పుడు తెలుసుకుందాం. సెప్టెంబర్ ఇరవై రెండు సోమవారం నాడు శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవిని పూజించాలి. ఈ మొదటి రోజున గులాబీ రంగు చీరలో అమ్మవారిని అలంకరించుకోవాలి. ఈ మొదటి రోజున అమ్మవారిని ప్రసాదంగా పులిహోరను నివేదిస్తారు. ఇక సెప్టెంబర్ ఇరవై మూడున మంగళవారం నాడు అంటే రెండవ రోజున అమ్మవారిని గాయత్రీదేవి అలంకరిస్తారు. ఈ రోజున నారింజ రంగు చీరలో అమ్మవారిని అలంకరించాలి. అమ్మవారికి నైవేద్యంగా కొబ్బరి అన్నం, కొబ్బరితో తయారు చేసిన పాయసం లేదా కొబ్బరి లడ్డును నివేదించాలి. సెప్టెంబర్ ఇరవై నాలుగు బుధవారం నాడు అంటే మూడవ రోజున అమ్మవారిని అన్నపూర్ణాదేవిగా అలంకరిస్తారు. ఈ రోజున పసుపు రంగు చీరతో అమ్మవారిని అలంకరిస్తారు. అలాగే క్షీరాన్నం, దద్దోజనాన్ని నైవేద్యంగా నివేదిస్తారు. ఇక సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీన నాలుగవ రోజున కాత్యాయని రూపంలో అమ్మవారిని పూజిస్తారు. ఈ రోజు చాలా శక్తివంతమైనది. పది సంవత్సరాల తర్వాత కాత్యాయని రూపంలో అమ్మవారిని అలంకరిస్తున్నారు. ఎరుపు రంగు చీరలో అమ్మవారిని అలంకరించి పరమాన్నాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. ఇక సెప్టెంబర్ ఇరవై ఆరవ తేదీన ఐదవ రోజున అమ్మవారిని మహాలక్ష్మీదేవిగా పూజిస్తారు. ఈ రోజున గులాబీ రంగు చీరలో అమ్మవారిని అలంకరించి చక్కెర పొంగలిని నైవేద్యంగా సమర్పిస్తారు. సెప్టెంబర్ ఇరవై ఏడు ఆరవ రోజున శ్రీ లలితా త్రిపుర సుందరీదేవిగా అమ్మవారిని పూజిస్తారు. ఈ రోజున అమ్మవారికి ఆకుపచ్చ రంగు చీరతో అమ్మవారిని అలంకరించి పులిహోర అలాగే పెసరబూరెలు నైవేద్యంగా సమర్పిస్తారు. ఇక సెప్టెంబర్ ఇరవై ఎనిమిది ఏడవ రోజున మహాచండీదేవిగా అమ్మవారిని పూజిస్తారు. కుంకుమ రంగు చీరలో అమ్మవారిని అలంకరించి లడ్డూలను నైవేద్యంగా సమర్పిస్తారు. సెప్టెంబర్ ఇరవై తొమ్మిది ఎనిమిదవ రోజున అమ్మవారిని సరస్వతీదేవిగా పూజిస్తారు. తెలుపు రంగు చీరలో అమ్మవారిని అలంకరించి అటుకులను నైవేద్యంగా సమర్పిస్తారు. సెప్టెంబర్ ముప్పైవ తేదీ తొమ్మిదవ రోజున శ్రీ దుర్గాదేవి అమ్మవారిని పూజించి ఎరుపు రంగు చీరలో అమ్మవారిని అలంకరించి గారెలను అమ్మవారికి నివేదిస్తారు. ఇక అక్టోబర్ ఒకటవ తేదీన పదవ రోజు శ్రీ మహిషాసుర మర్దిని దేవిగా అమ్మవారిని పూజిస్తారు. ఎరుపు రంగు చీరలో అమ్మవారిని అలంకరించి చక్కెర పొంగలని అలాగే పులిహోరను నైవేద్యంగా సమర్పిస్తారు. ఇక చివరిగా అక్టోబర్ రెండవ తేదీ దసరా పండుగ నాడు అంటే పదకొండవ రోజున రాజరాజేశ్వరి దేవి అమ్మవారిని పూజించి ఎరుపు రంగు చీరతో అలంకరించి పులిహోర గారెలను నైవేద్యంగా సమర్పిస్తారు. చూశారు కదండి, ఎంతో విలువైన సమాచారాన్ని. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి జై దుర్గా భవానీ అని కామెంట్ చేయండి. ధన్యవాదాలు.